BR news కి స్వాగతం. బాపట్ల జిల్లా మార్టూరు మండలం రాజుపాలెం శివారు గ్రామం మరియు నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న పాత ఇనుము మరియు ప్లాస్టిక్ కొట్టులో నుంచి ప్లాస్టిక్ వ్యర్థాలను కాల్చడం వలన వచ్చిన పొగ మంచు పొగలాగా నేషనల్ హైవేని మరియు సమీపంలో ఉన్న కాలనీ వాసులని కమ్మేసింది. గ్రామంలో నివసిస్తున్న పసిపిల్లలు, వయోవృద్ధులు శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ వ్యర్థాల నుంచి వచ్చిన కార్బన్ డైఆక్సైడ్ గ్రామ ప్రజల్ని అనారోగ్యానికి గురి చేస్తూ ఉన్నది. ఆ నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న ఆదర్శ నగర్ మరియు రామ్నగర్ కాలనీ వాసులు భయప్రాంతులకు గురి అవుతున్నారు. ప్రతిరోజు ఆ పాత కొట్టు నుంచి వస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి వస్తున్న పొగను చూసి వయోవృద్ధులు శ్వాసాడక ఇబ్బందులకు గురి అవుతున్నారు. మరియు నేషనల్ హైవేకి ఆనుకొని ఉండటం వలన వాహనందారులకు ఎదురుగా వచ్చు వాహనాలు కనిపించక ఇబ్బందులు పడుతూ ప్రయాణిస్తూ ఉన్నారు. సమీప గ్రామస్తులు ఆ వ్యర్థాల నుంచి వస్తున్న కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకోలేక శ్వాసకోశ వ్యాధులకు గురి అవుతున్నారు. ఈ బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇక్కట్లు పడుతున్నారు. ఓ పక్క ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రభుత్వం బ్యాన్ చేసిన ప్రభుత్వము ఎన్ని విధాల చర్యలు తీసుకుంటున్నా పట్టించుకొని లెక్కలేని తనంతో తగలబెడుతున్న వైనం. ఈ సమస్య మీద జిల్లా ఉన్నతాధికారులు, పంచాయతీ అధికారులు వెంటనే స్పందించి మార్టూరులోని ఇనుపకొట్లలో పేరుకుపోయి ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను వెంటనే తొలగించి ఇనుప కొట్ల మీద తగు చర్యలు తీసుకోవాలని మరియు రాజుపాలెం కూడలి దగ్గర హైవేకి ఆనుకొని ఉన్న ఇనుప కొట్లలో టన్నుల కొద్దీ ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించి కొట్టు యజమాని అయిన బ్రహ్మయ్య బ్రహ్మం మీద తగు చర్యలు తీసుకోవాలని ఆదర్శ కాలనీ వాసులు కోరుతున్నారు.